నమస్కారం, నా పేరు మంద భాస్కర్ రెడ్డి. తెలంగాణ మలి దశలో నేను ఉద్యమకారుడిగా పనిచేశాను. ఈరోజు గుమ్మడిదల మండలంలో, గుమ్మడిదల మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఏరియాలో కానీ, గుమ్మడిదలకు సంబంధించినటువంటి మండలంలో కానీ డంప్ యార్డ్ ఏర్పాటు చేయడంలో గత ప్రభుత్వాలు చేసినటువంటి పొరపాటుకు ఈరోజు ప్రజలు, అనేక రకాలైనటువంటి రైతులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఈ డంప్ యార్డ్ రావడానికి గల కారణం 2008, 2009 సంవత్సరంలో చౌటుప్పల్, ప్యారానగర్, లక్డారం గ్రామాలను ఎంపిక చేసినటువంటి ప్రభుత్వాలు అప్పుడు గ్రామ పంచాయతీల తీర్మానాలు తీసుకున్నారు, గ్రామ సభల తీర్మానాలు తీసుకున్నారు. వాటికి సంబంధించినటువంటి కాగితాలన్నిటిని కూడా సంబంధిత అధికారులకు అప్పచెప్పారు. వాళ్ళకి తెలియదు ఈరోజు ఇబ్బంది జరుగుతుందని. ఎన్విరాన్మెంట్ వాళ్ళ పర్మిషన్ తీసుకున్నారు, పొల్యూషన్ వాళ్ళ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళ పర్మిషన్ తీసుకున్నారు, ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్ తీసుకున్నారు, రెవెన్యూ వాళ్ళ పర్మిషన్ తీసుకున్నారు. వీటన్నిటి తీసుకొని ఇవాళ జనాలను ఎందుకండి అమాయకులను చేసి ఆట ఆడడం ఎంతవరకు సమంజసం? గత ప్రభుత్వాలు చేసినటువంటి పొరపాటు 2008, 2009 సంవత్సరంలో ఇచ్చినటువంటి ఏదైతే ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని 2010-11 సంవత్సరంలో ఎన్విరాన్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. తర్వాత 2012-13 సంవత్సరంలో పొల్యూషన్ వాళ్ళు ఇచ్చారు. 2014లో ఫారెస్ట్ వాళ్ళు ఇచ్చారు. ఇవన్నిటిని ఇవి తెలియక జనాలు అమాయకులై రోడ్డు మీద పడుతున్నారు. రైతులు పచ్చని పంట పొలాలు ఆగమైపోతట్టున్నాయి. వీటన్నిటి దృష్టిలో పెట్టుకోవాలి కేంద్ర ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానివ్వండి, లేకపోతే స్థానిక మినిస్టర్లు కానివ్వండి, ముఖ్యమంత్రి కానివ్వండి, వాళ్ళు బాధ్యత తీసుకోవాలి. పంట పొలాలను కాపాడుకోవాలి. మన ఇక్కడ ఉన్నటువంటి పల్లెలన్నింటినీ కూడా సస్యశ్యామలం చేసే విధంగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత పాలకులపైన ఉంటుంది, ప్రజలపైన కాదు. ప్రజలు వేసినటువంటి ఓట్లతో మీరు గెలిచారు కాబట్టి దయవుంచి మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ డంప్ యార్డ్ ఏర్పాటు చేయడం మూలంగా దుర్వాసనలతో పాటు అనేక రకాలైనటువంటి భూగర్భ జలాలు కలుషితం అయిపోతాయి. అంతేకాదు, వాయు కాలుష్యం, ధ్వని కాలుష్యం, స్మెల్, అనేక రకాలైనటువంటి కాలుష్యాలతోని పంట పొలాలు నాశనం అవుతాయి. కాబట్టి ఈ డంప్ యార్డును విరమించుకునే విధంగా ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ ఉన్నత అధికారులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలనలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, సీఎం గారు కానివ్వండి, దయచేసి స్పందించాలి. వెంటనే ఇక్కడ చేస్తున్నట్టు గత 10-11 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్నటువంటి ప్రజలు, మహిళలు, యువకులు, కార్మికులు, ఉద్యోగులు, అనేక రకాలైనటువంటి వ్యక్తులు చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా ముఖ్యంగా రైతులను దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు వాళ్ళు కష్టపడితేనే మనకు నోట్లకు నాలుగు అన్నం పోతుంది. వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. 2008-9 సంవత్సరంలో ప్రపోజల్ పంపించారు. చౌటుప్పల్ ఒకటి, లక్డారం ఒకటి, ప్యారనగర్ ఒకటి. వాటిని గవర్నమెంట్ ఆస్వాదించింది. అసెంబ్లీలో 2014లో తిరస్కరించారు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. దాని మూలంగా ఆగిపోయింది ఇప్పటి వరకు. మళ్ళీ ఈ మధ్య గవర్నమెంట్ మారిన తర్వాత మళ్ళీ పకడ్బందీ దిగ్బంధన, ఎవరు పోలీస్ దిగ్బంధనతో సిఆర్పిఎఫ్ గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి జీవోలు కాదా ఇవి? చెప్పండి మీరే. వీటికి సంబంధించినటువంటి అధికారులకు కానీ, ప్రెస్ మీడియాలకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, సోషల్ మీడియాల వాళ్ళకు అప్పచెప్తాం. మా బాధ్యత అది. సామాజిక సేవకుడిగా, ఒక ఉద్యమకారుడిగా నా బాధ్యత కాబట్టి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రాంతాలు, పల్లెలు సస్యశ్యామలంగా ఉండాలి. వాటన్నిటిని కూడా మేము ఆస్వాదిస్తాం. 2008, 8, 9 సంవత్సరంలో గ్రామ పంచాయతీ వాళ్ళు ఎందుకు తీర్మానం ఇచ్చారు? గ్రామ పంచాయతీ వాళ్ళు ఎందుకు తీర్మానం ఇచ్చారు? గ్రామ సభల్లో తీర్మానం చేసి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అప్పుడు? అంటే మంత్రులు మీ వాళ్ళనా? మేము అడగడం తప్ప, మేము ఒక సామాజిక సేవాకర్తలం కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఎక్కడ కూడా నిబద్ధత లేకుండా నిజాయితీగా పనిచేసినటువంటి వ్యక్తులం మేము. ఈరోజు జనాలను, మహిళలను, యువకులను, కార్మికులను, మహిళలను, రైతులను, ముఖ్యంగా పంట పొలాలను, పల్లెలన్నింటిని కూడా నాశనం చేసే విధంగా మీరు ఈ విధంగా తయారు చేయడం ఇది సరైన విధానం కాదు. ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు స్పందించాలి. వీటి మీద మాట్లాడి దాన్ని రద్దు చేసే విధంగా మాట్లాడాల్సినటువంటి బాధ్యత మీకుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మేము ఇచ్చేటటువంటి కాగితాల్లో ఏమైనా పొరపాటు ఉంటే దానికి బాధ్యుడిని నేను వహిస్తాను. ఈ కాగితాలు ఏమైనా పొరపాటు ఉంటే మీరు చెప్పండి. సంబంధించిన కోర్టు కూడా సర్వే చేయండి. ఇతరులకు సంబంధించినటువంటి 88 ఎకరాల 13 గుంటల భూమిని 3 రోజుల్లో సర్వే చేయమని చెప్పింది హైకోర్టు. ఇప్పటి వరకు సర్వే చేయలేరు. మేము 19 వరకు చేస్తామని ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓ గారు చెప్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? రైతులకు, ముఖ్యంగా పంట పొలాలు పండించుకునే వ్యక్తులకు ఎంత ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళని అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
గౌరవంగా సమాజంలో ప్రతి పౌరుడికి ఒక హక్కు ఉంటుంది. హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి. బాధ్యతలు వహించాలి, హక్కులను కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అడవి ప్రాంతం, ఇటు ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఉంది, అక్కడ ఫారెస్ట్ ఉంది. ఫారెస్ట్ను ఒక చెట్టు కొడితేనే ఇబ్బందికరంగా మమ్మల్ని అబ్జెక్షన్ చేసే వ్యక్తులు ఇవాళ 158 ఎకరాల పొలాన్ని సస్యశ్యామలం చేసి అక్కడ యుద్ధ ప్రాతిపదికన రోడ్లేసి అక్కడ డంపింగ్ యార్డ్ కోసం ప్రహరీ గోడ నిర్మాణం చేస్తున్నారు. భద్రతా దళాలను ఉన్నట్టుగా దించి అర్ధరాత్రి మమ్మల్ని అరెస్ట్ చేసి, ఇది పైశాచికమైనటువంటి విధానం, ఇది పద్ధతి కాదు. ప్రజాభిప్రాయ సేకరణ చేసుకోవాలి, ప్రజల ఆమోదం తెలుపుకోవాలి. అక్కడ ఉన్నటువంటి రైతులది, అక్కడున్న పంట పొలాలను వాళ్ళని కూడా పరిశీలించాలి. ఎన్విరాన్మెంటల్ వాళ్ళు కానివ్వండి, పొల్యూషన్ వాళ్ళు కానివ్వండి, రెవెన్యూ వాళ్ళు కానివ్వండి, ఫారెస్ట్ వాళ్ళు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కానివ్వండి, రెవెన్యూ వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకుల సలహాలు కానీ, ప్రజల సలహాలు కానీ, ప్రజాప్రతినిధుల సలహాలు కానివ్వండి, ప్రతి ఒక్కరి సలహాలు తీసుకున్న తర్వాతనే దీన్ని ఏర్పాటు చేయడం కోసం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉండే. కానీ ఈ ఇచ్చేటటువంటి జీవోలు ఎక్కడే అండి ఇవి? చెప్పండి, ఇవి మీరు ఇచ్చిన తీర్మానాలు కావా? ఇవి మీరు చేసినటువంటి చట్టసభలు ఇచ్చినటువంటి సంబంధం ఇచ్చినటువంటి పత్రాలు కావా? ఎవరు చెప్తామండి ఇవన్నీ? ఎవరిని పిచ్చోళ్ళని చేస్తారండి? జనాలను అమాయకులను చేసి రోడ్డు మీద ఎక్కించి అమాయకులను చేసి ఎంతవరకు బలి చేస్తారు మీరు? 2008 నుంచి స్టార్ట్ అయినటువంటి కార్యక్రమాన్ని 2014లో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అసెంబ్లీలో ప్రస్తావించి దాన్ని ఆపినటువంటి విషయం అందరికీ తెలియదా? మరి ఈరోజు ప్రభుత్వం పోయిన తర్వాత హుటాహుటిన ప్రభుత్వాలు ఏమున్నా సరే మాకు సంబంధం లేదు, ప్రజలకు న్యాయం జరగాలి, రైతులకు మేలు జరగాలి, అదే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను నేను. ఎన్విరాన్మెంట్ వాళ్ళు ఎట్లా పర్మిషన్ ఇస్తారండి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా? పీసీబీ వాళ్ళు ఎట్లా పర్మిషన్ ఇస్తారండి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా? రెవెన్యూ వాళ్ళు ఎట్లా ఇస్తారండి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా? ఈ రకంగా అటవీ శాఖ పరిమితులు ఎట్లా ఇస్తారండి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా? గ్రామ సభలు వాళ్ళు కూర్చొని తీర్మానం చేసుకొని, గ్రామ పంచాయతీలో తీర్మానం చేసుకొని, ఆనాడు 2008 2009లో ఎట్లయితే మీరు పత్రాలు తీసుకున్నారో వాటికి సంబంధించినటువంటి పత్రాలు ఇవి మా దగ్గర ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి అన్నిటిని కూడా మేము హైకోర్టుకు వాళ్ళకి ఇచ్చాం. వాళ్ళు 3 రోజులు సర్వేకు ఇచ్చారు. అయినా కానీ మేము వాళ్ళకు గౌరవిస్తున్నాం. చట్టసభల మీద మాకు విశ్వాసం ఉంది, మాకు గౌరవం ఉంది, ప్రజాప్రతినిధుల మీద గౌరవం ఉంది. మాకు ఎట్టి పరిస్థితుల డంపింగ్ యార్డ్ వద్దు ఇక్కడ, వాటిని నిలిపివేయే విధంగా, మాకు కలుషితం కాకుండా, మాకు న్యాయం జరిగే విధంగా పాలకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానివ్వండి, మంత్రి గారు కానివ్వండి, సీఎం గారు కానివ్వండి, ఎవరైనా సరే మా రైతులకు అన్యాయం జరిగి పంట పొలాలకు అన్యాయం జరిగితే మేము మాత్రం సహించే విధంగా మేము లేమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. గుమ్మడిదల మండలాన్ని మున్సిపల్ చేసినందుకు ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మినిస్టర్ గారికి, సీఎం గారికి అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. కానీ ఈ డంపింగ్ యార్డు అనేది రైతుల పాలిట శాపంగా మారింది, గ్రామాల పాలిట శాపంగా మారింది. అక్కడ ఉన్నటువంటి భూగర్భ జలాలు, చెరువులు, కుంటలు కలుషితమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి దయ ఉంచి ఇప్పటికైనా మా మీద, మా ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల్లో ప్రజలపైన, రైతులపైన మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మరియు స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్ గారికి, సీఎం గారికి కూడా విన్నవిస్తున్నాం. దయచేసి డంపింగ్ యార్డ్ను వెంటనే నిలిపివేయాలి. మేము ప్రజలందరము సుభిక్షంగా, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో, కలుషితం లేనటువంటి వాతావరణంలో పంటలు పండించుకొని ప్రజలకు మేలు చేయాలన్నటువంటి సదుద్దేశంతో ఉన్నాం. కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా మీరు సదుద్దేశంతో మేము ఆలోచన చేసింది, మండలం మాకు మున్సిపల్ చేసినందుకు మేము సంతోషిస్తున్నాం. కానీ డంపింగ్ యార్డ్ మాత్రం వ్యతిరేకిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీరు జవహర్ నగర్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ను ఇక్కడ తీసుకొచ్చేయడం, అదేవిధంగా లగ్నారంలో కూడా అక్కడ ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది కలగొద్దు. మేము వాళ్ళకు సపోర్ట్ చేస్తాం 100%. ఇస్నాపూర్లో చేస్తున్నటువంటి డంపింగ్ యార్డ్ను కూడా మేము మీకు సపోర్ట్ చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో రైతులు మాత్రం సుభిక్షంగా ఉండాలి. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు ఉంటేనే మనకు నాలుగేళ్ళు నోట్లోకి పోతాయి. ఇవాళ మనం ఉండట అధికారంలో ఇవాళ ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు, ప్రభుత్వాలు మారుతుండొచ్చు. ఆ గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఏనాటి కూడా శాశ్వతం కాదు. కాబట్టి ప్రజలు శాశ్వతం, రైతులు శాశ్వతం. కాబట్టి వాళ్ళ కోసం, వాళ్ళ భూముల కోసం మీరు ఆలోచన చేసి ఈ నిర్ణయం ఏదైతే మీ డంపింగ్ యార్డ్ ఉందో దాన్ని రద్దు చేసుకునే విధంగా మీరు నిర్ణయించుకోవాలని చెప్పి, దాన్ని రద్దు చేసే విధంగా అసెంబ్లీలో పోరాటం చేసి, కావాల్సి అసెంబ్లీ ముట్టడికి మేము కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మాకు అవకాశం ఇవ్వండి, మేము కూడా వస్తాం. ఉద్యమకారులం మేము. ఎట్టి పరిస్థితుల గాంధీయవాది అంబేద్కర్ ఇచ్చినటువంటి గాంధీ, మహాత్మా గాంధీ గారు కానీ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోని శాంతియుత పద్ధతిలో ఈ డంపింగ్ యార్డ్ను నిలిపివేసే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరూ మరొక్కసారి పేద ప్రజలు, రైతులు ముఖ్యంగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ డంపింగ్ యార్డ్ను వెంటనే రద్దు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి, అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ, డిమాండ్ చేస్తూ విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. లేదంటే ఈ ఉద్యమాన్ని తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేశామో ఆ విధంగా ఉధృతం చేస్తాం. సమైక్యంగా మేము శాంతియుతంగా ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తాం. ప్రజాపాలకులను తిరగనీయం.
ఎక్కడ కూడా అధికారుల పాలన అంటున్నారు కదా, అధికారులను కూడా తిరగనీయకుండా స్తంభింపజేస్తామని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. Thank you.